ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొలెస్ట్రాల్ గురించి ఈ మధ్య ఎక్కువగా ఆలోచించాల్సి వస్తుంది. రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ మోతాదు ఎక్కువై రక్తనాళాల గోడలకి పేరుకుని రక్త ప్రసరణకి అవరోధాలు కలిగించటం, మెదడులోనో గుండెలోనో కొన్ని భాగాల్లోనో మరి ప్రమాదాలకి గురి చేస్తూ ఉంది. ఆ కొలెస్ట్రాల్ తగ్గాలి, కొలెస్ట్రాల్ సమస్యలు రాకుండా ఉండాలని అందరూ ఎక్కువ ఆలోచిస్తున్నారు కదా. మరి కొలెస్ట్రాల్ ఉన్న ఆహారాలు అంటే జంతు సంబంధిత ఆహారాలన్నీ, కొలెస్ట్రాల్ లేని ఆహారాలు అంటే వృక్ష సంబంధిత ఆహారాలన్నీ అని ఒక మొండి గుర్తు పెట్టుకోండి. ఉన్నవి అంటే జంతు సంబంధాలు, కొలెస్ట్రాల్ లేనివి అంటే వృక్ష సంబంధాలు. అంటే జంతువు నుంచి వచ్చిన అంటే చికెనో మటనో ఫిషో పీతలో రొయ్యలు ఏం తిన్నా కొలెస్ట్రాల్ ఉంటుంది. చేపలు అన్నిట్లో కొలెస్ట్రాల్ ఉంటుంది. జంతు సంబంధమైన పదార్థాలు పాలు, వెన్న, నెయ్యి, మేగడ అన్నిట్లోనూ ఉంటుంది. మరి ఈ మధ్య నాన్ వెజిటేరియన్ వాడకం కూడా బాగా కొంత ఇష్టపడి బాగా తింటున్నారు. రోజుకు ఒకసారి ఏదో ఒక రకంగా కొంతమంది రోజు ఒక పూటన్నా కంపల్సరీ నాన్ వెజ్ తింటున్నారు, కొంతమంది రెండు పూట్ల తినేవారు ఉంటారు. మరి కొన్ని సమస్యలు వచ్చిన తర్వాత డాక్టర్లు అప్పుడు నాన్ వెజిటేరియన్ మానేయండి అని సూచన చేస్తున్నారు కదా. అంటే నాన్ వెజిటేరియన్ తినటం వల్ల కొలెస్ట్రాల్ పెరుగుతుంది అనేది అందులో ఉన్నదాన్ని బట్టి పెరుగుతున్నదని మనకు తెలుస్తున్నది. మరి మనం వెజిటేరియన్ ఫుడ్ తింటూ కూడా నాన్ వెజిటేరియన్ తింటున్నాం. వెజిటేరియన్ ఫుడ్ ఎక్కువ తింటాం, నాన్ వెజిటేరియన్ ఫుడ్ కొద్దిగా తింటుంటాం, పొద్దున కానీ సాయంకాలం కానీ. మరి అంతంత నాన్ వెజిటేరియన్ కొద్ది కొద్దిగా తింటున్నప్పటికీ మరి గుండె జబ్బులు, కొలెస్ట్రాల్ సంబంధమైన సమస్యలు ఎక్కువగా కనపడుతున్నప్పుడు నాన్ వెజిటేరియన్ మానితే మంచిదని కూడా సూచన చేస్తుంటారు కదా డాక్టర్లు. జీవితకాలం పాటు అసలు నాన్ వెజిటేరియన్ మాత్రమే తినే పులులు, సింహాలు, చిరుత పులులు, మరి వాటి కొలెస్ట్రాల్ సమస్య ఎందుకు రాదు? ఒక్కసారి ఆలోచించేయండి. ఎక్కడైనా హార్ట్ అటాక్ వచ్చిన చిరుత పులి, గుండె జబ్బులు వచ్చిన పులులు, సింహాలు ఎక్కడా మీకు జీవితంలో కనపడవు. వెతుకుదామన్నా వాటిలో కొలెస్ట్రాల్ 1% ఎక్కువ ఉన్నట్టు కనపడదు. ఎక్కడా కొలెస్ట్రాల్ బ్లాకేజ్ ఒక్క జంతువుకు మీరు చూపించలేరు ఆ పులులు సింహాల్లో. అచ్చంగా తన జీవిత ఆహారమే నాన్ వెజిటేరియన్, వెజిటేరియన్ లైఫ్లో టచ్ చేయవు. కానీ ఎంత ఆశ్చర్యం అంటే మంచి ఆకలి మీద కనుక తినటం మొదలు పెడితే 20 కేజీలు 25 కేజీలు ఎట్ ఎ ట్రిప్ తినేస్తాయి అంటండి. అంటే ఒకేసారి ఒక జింకనో దుప్పినో పట్టుకుందంటే కడుపు నిండా అంటే 25 కేజీలు 20 కేజీలు నింపగలిగే సామర్థ్యం వాటికున్నది. అంత మాంసాన్ని ఒక్కసారే తినేసినా వాటికి కొలెస్ట్రాల్ సంబంధమైన పూడికలు, ఆ కొలెస్ట్రాల్తో వచ్చే నష్టాలు ఎందుకు రాకుండా ఉంటున్నాయి? మనం ఎంత తింటున్నా, రోజుకి వెజిటేరియన్ ఫుడ్, ఫైబర్ ఫుడ్ తింటున్నా మనకి ఎక్కువ ఇబ్బందులు అవుతున్నాయి. మరి ఆ పులులు, సింహాలు, చిరుత పులులు ఏం చేయగలుగుతున్నాయి కొలెస్ట్రాల్ రాకుండా అనేది మీలో మరి ఆలోచన ఎప్పుడన్నా కలిగిందా లేదో? మరి వాటి రహస్యం తెలిస్తే కొలెస్ట్రాల్ రాకుండా, ఆ నాన్ వెజిటేరియన్ వల్ల హాని కలగకుండా రక్షించుకునే మెకానిజం ఎంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అసలు ఎవరు ఇట్లాంటిది ఊహించరు ఇట్లా జరుగుతాయని. మనం రోజుకి 3 సార్లు 4 సార్లు తింటున్నాం. నాన్ వెజిటేరియన్ తినేవారు కూడా లంచ్లో చికెన్ తింటే డిన్నర్లో ఫిష్ లేకపోతే ఇంకో మటన్ ప్రాన్స్ ఏదో ఒకటి తింటుంటారు. రోజుకి 2 సార్లు 3 సార్లు కూడా నాన్ వెజిటేరియన్ మనం తింటుంటాం చాలామంది కూడా. ఆదివారం వచ్చినా ఇంకో రోజు స్పెషల్ డేస్లో పార్టీల్లో. శాకాహార జంతువులు అయితే ప్రొద్దు నుంచి సాయంకాలం దాకా తింటా ఉంటాయి. కానీ మాంసాన్ని తినే చిరుతపులి, పులి మాంసాన్ని తినే సమయం ఎప్పుడు, ఎన్ని రోజులకు తింటుంది, ఎన్నిసార్లు తింటుంది, అసలు ఈ విశేషతలు వింటే నిజంగా నేచర్ ప్రతిదానికి ఎంత చక్కటి డైరెక్షన్ ఇస్తుంది ఆరోగ్యంగా ఉండటానికని ఇక్కడ స్పష్టమవుతుంది. చిరుతపులి 4 డేస్కి ఒక్కసారి మాంసం తింటుందట. మనకి ఇతర దేశాల నుంచి విమానంలో కొన్ని చీతాలను కొనుక్కొచ్చి నరేంద్ర మోడీ గారు ఫారెస్ట్ల దగ్గరుండి వదిలేరు చూసారా. వాటి గురించి, వాటి విశేషతల గురించి ఒక ఆర్టికల్ రాయటం జరిగింది స్పెషల్గా, వాటి జీవనశైలి, ఆహార విధానం గురించి. అందులో 4 డేస్కి ఒక్కసారి మాంసం తింటాయి అని రాశారనమాట. అంటే ఈరోజు తిన్నది అంటే ఇక 3.5 రోజుల పాటు పస్తుండటమేనా? మరి ఏం చేస్తుందంటే 3.5 రోజులు తినదు, 3.5 రోజులు ఫాస్టింగ్ చేస్తుంది చిరుతపులి. ఎవరు చెప్పారు? ఏ శాస్త్రం చదువుకుంది? సత్యనారాయణ రాజు వీడియోలు విని ఫాస్టింగ్ చేస్తున్నదా చెప్పండి. ఆ మాంసం యొక్క ప్రభావం దానికి ఆకలి వేయటానికి, అరుగుదల అవి ఖాళీ అయి బాడీ క్లీన్ అయి తినాలనే వాంఛ మళ్ళా మెదడులో కలగటానికి, నువ్వు వేటాడు, అవతల జంతువును చంపు, పీకు తిను అని డైరెక్షన్ రావటానికి 3.5 రోజులు 4 రోజులు పడుతుంది. మళ్ళా 4 డేస్కి ఒక్కసారి అంటే ఇప్పుడు తిన్నదంటే మళ్ళీ 4 డేస్. ఇంకొకటి, పులి 25 కేజీల మాంసం ఎట ట్రిప్ని తినగలుగుతుంది. చిరుతపులి కంటే కొంచెం పెద్ద సైజు కాబట్టి ఎక్కువ తింటుంది. అది 6 డేస్కి ఒకసారి తింటుందని అడవుల సంరక్షణ, జంతు సంరక్షణ చూసే అధికారులు ఉంటారు కదా, వారు అలాంటి వారు కొన్ని వీడియోస్ని టీవీల్లో కూడా యూట్యూబ్లో కూడా ఇస్తూ ఉంటారు కదా. అలాంటిది నేను ఒకసారి వినటం జరిగింది. పులి 6 రోజులకు ఒకసారి మాంసం తింటుంది అంటే 5.5 రోజులు ఫాస్టింగే. అంటే నెలలో 4 సార్లు మాత్రమే ఆహారమా? తను తిన్న 20-25 కేజీల మాంసం బాగా అరిగి మంచిగా కరకరకరలాడే ఆకలి వేయటానికి, ఆ మాంసం ద్వారా తయారైన వేస్ట్ విసర్జన చేయటానికి, ఆ మాంసం ద్వారా వచ్చే కొలెస్ట్రాల్ కానీ కొవ్వులు కానీ దాన్ని క్లీన్ అవ్వటానికి, బాడీ బర్న్ చేసేయటానికి 5 రోజుల గ్యాప్ కావాలన్నమాట. అంటే 100 గ్రాముల మటన్లో 65 మిల్లీగ్రామ్స్ కొలెస్ట్రాల్ ఉంటుంది. మరి కేజీకి 650, మరి 25 కేజీలకి ఎంత కొలెస్ట్రాల్ ఆలోచించండి. అయినా ఏమి ఎందుకు చేయట్లేదు? కారణం వాటి ఆరోగ్య రహస్యం ఫాస్టింగ్. నాకొక ఆలోచన కలిగింది జంతువులు ఎప్పుడన్నా వేటాడే విధానాన్ని చూస్తే. ఇప్పుడు మనందరికీ ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే సిటీల్లో ఉండే ఉద్యోగ వ్యాపారస్తులందరికీ 75% ఓవర్ వెయిట్ ఒబేసిటీ ఉంది. 7-8 కేజీలు 10 కేజీలు ఉన్నవారు మూడొంతుల మంది ఉంటారు. 50% మంది 10 కేజీల కంటే ఎక్కువ బరువు ఉన్నవారు ఉన్నారు. అంటే లావు అయితే మనం ఎక్కువ నడవటానికి, ఎక్కువ పరిగెత్తడానికి కూడా అసౌకర్యమే కదా. నిజంగా రోజుకు 2 సార్లు పులులు, సింహాలు, చిరుత పులులు కనుక ఇట్లా మాంసాలు బాగా తినేసేసి మనలాగా కక్కుర్తుపడి అవి కూడా ఒబేసిటీ వచ్చినాయి అనుకోండి. ఒబేసిటీ వచ్చిన పులి, చిరుత పులి అవతల జంతువును వేటాడాలంటే మరి పరిగెట్టాలి కదండి. ఒబేసిటీ వచ్చిన పులి, చిరుత పులి పరిగెడతా ఉంటే దుప్పి, జింక ఎక్కడన్నా దొరుకుతుందండి వాటికి? అసలు ఏ జంతువులన్నా దొరుకుతాయా? 100 కిలోమీటర్ల స్పీడ్లో పులి పరిగెడుతూ ఉంటే 120 కిలోమీటర్ల స్పీడ్లో చిరుతపులి పరిగెడుతుంటేనే అవతల జంతువులు దొరుకుతుంటాయి కదా. మరి అంత స్పీడ్ ఉండటానికి బాడీ ఫ్లెక్సిబిలిటీ, ఐడియల్ వెయిట్. చిరుతపులి చూడండి ఎక్కడ పొట్టెంత కూడా కనపడదు. పులులు, సింహాలు చూడండి ఎట్లా ఉంటాయో మంచి షేపులు. కారణం ఏంటంటే ఇక్కడ 4-5 రోజులు ఫాస్టింగ్ చేయటమే వాటి ఆరోగ్య రహస్యం. కాబట్టి ఫాస్టింగ్, ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ఇవన్నీ ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తాయని ఏనాటి నుంచే నేను చెప్తుంటే చాలామంది పక్కన పెట్టేస్తున్నారు కదా. ఇప్పుడు జంతువులే ఫాస్టింగ్ చేస్తున్నాయి, మాంసం తినే క్రూర మృగాలే ఆరోగ్యాన్ని రక్షించుకోవడానికి ఫాస్టింగ్ చేస్తున్నాయి. మీరు ఆలోచించండి మరి. అందుకని మనం కూడా మనం తినే వాటి వల్ల నష్టం రాకుండా బాడీని శుద్ధి చేసుకుంటూ హెల్తీగా ఉండాలంటే, తప్పులు చేసినా సంరక్షించుకోవాలి అంటే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్, ఫాస్టింగ్ తప్పనిసరిగా మీ జీవితంలో భాగంగా చేసుకోండి. ఆ రహస్యాలు తిరుగులేని ఆరోగ్య రహస్యాలు. కాబట్టి కొలెస్ట్రాల్ కానీ, కొవ్వులు కానీ, ఫ్యాట్ డిపాజిట్స్ కానీ మనలో ఇలాంటివి ఏమీ పెరగకుండా రక్తనాళాలు, రక్తం క్లీన్గా ఉండటానికి, లివర్ డీటాక్సిఫై చేసుకుని హెల్తీగా ఉండటానికి ఫాస్టింగ్, ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అద్భుతంగా ఉపయోగపడతాయి. కనీసం చిరుత పులిని, పులిని చూసి నేర్చుకున్నా మనం బాగుపడతాం. కాబట్టి నాన్ వెజిటేరియన్ తినేవారందరూ ఒక్కసారి ఆలోచించండి. ఆరోగ్య సంరక్షణకు ఇలాంటి మంచి అలవాట్లు మనము నేర్చుకుని ఆచరణలో పెడితే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.